ఇక ఆంజనేయులు ఒకసారి ఇక్కడికి రా. ఒకసారి ఇందాక జత స్కోరు చెప్పు, ఒకసారి బార్లు స్కోరు చెప్పు, ఒకసారి దగ్గరకు రా.
డ్రాలో రెండవ జత యజమాని అయినటువంటి ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీర నరసింహారెడ్డి గారి యొక్క ఎడ్ల జత వారికి కేటాయించిన నిర్ణీత 20 నిమిషాల కాల వ్యవధిలో 17 రౌండ్లు పూర్తి చేసుకుని అదనముగా 75 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి అనగా 4325 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతము ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాయి.
అది ఇందాక స్కోర్ రాసుకోవడం కరెక్ట్గానే రాసుకున్నానండి. చెప్పడం అయితే మిస్టేక్ జరిగింది. అది జరిగింది మిస్టేక్ అంటే తప్పు చెప్పాడు. స్కోర్ షీట్ అయితే కరెక్ట్గానే ఉంది, చెక్ చేసాము. వాళ్ళు బోరెడ్డి కేశిరెడ్డి గారి వారి డ్రైవరు శివకుమార్ రెడ్డి కూడా చూశారు. అలాగే అందరు చెక్ చేసాము. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. స్కోర్ షీట్ కరెక్ట్గానే ఉంది, చెప్పడం తప్పు చెప్పాడు మీరు అన్నట్లు. అది ఫస్ట్ నుంచి మనం చూస్తూనే ఉన్నాము, గమనిస్తూనే ఉన్నాము. అయిపోయిన తర్వాత మొత్తం చెక్ చేసాము. మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. లైవ్ ఉంది, లైవ్లో టైమింగ్ మొత్తం అన్నీ ఉంటాయి, అన్ని బార్లు ఏంది అనేది. చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, కానీ స్కోరు టైము కరెక్ట్గా ఉండనేది మనకు కావాల్సింది. అనుభవం తక్కువ ఉన్నటువంటి యాంకర్స్, కొన్నిసార్లు సీనియర్ యాంకర్స్ వల్ల పొరపాట్లు జరుగుతూ ఉంటాయి చిన్న చిన్నవి.
డ్రాలో శ్రీ దూరగుంట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
మనము నారాయణ స్వామి గారిని పిలిచాము, వారు అందుబాటులో లేరు. నరసింహారెడ్డిని పిలిచాము, హ్యాండ్ ఇచ్చాడు. సో మనం అందుబాటులో ఉన్న వాళ్ళని పిలిచాము.
ఈ జత అయిపోయిన వెంటనే మధ్యాహ్నం 12:30 నుంచి అందరికీ అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగినది. తిరిగి మధ్యాహ్నము 3:30 నుంచి ప్రదర్శన ప్రారంభమవుతున్నది.
ఫస్ట్ నారాయణ స్వామి గారికి ప్రిఫరెన్స్ ఇచ్చాము, కానీ ఆయనకి కాంపిటీషన్స్ ఉన్నాయి అన్న రాలే అన్నారు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు సమయం సమానం, సమయం సమానం. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఎస్ రాకూడదు.
ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఇళ్లకు వెళ్లకుండా భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. మధ్యాహ్నం 12:30 నుంచి అన్నదాన కార్యక్రమం జరపబడును. ఎవరు కూడా ఇళ్లకు వెళ్లకుండా ఇక్కడే ఉండి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఓకే ఓకే బ్రదర్, మనకి నారాయణ స్వామి గారిని పిలిచాము, నరసింహారెడ్డిని పిలిచాము.
మధ్యాహ్నము డ్రాలో మొదటి జత అయినటువంటి అనగా నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత ఆర్కేపు అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి, వేటపాలెం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మర్రివేముల ఎద్దకు 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 2 రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. 2 రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పోటీలు కొనసాగుతున్నాయి.
ఏందదే?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 3 రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
ఈ జత అయిపోయిన తర్వాత స్కోర్ షీట్ చూపిస్తాను మీకు.
శ్రీ దూరగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
అయ్యో ఏమండి, ఆ పక్కకి వెళ్ళి మీ ఇష్టమైన తీసుకోండి. ఇటు అడ్డం వస్తున్నారు మొత్తం మీరు, ఎద్దులు కనపడతలా.
3 రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఈ యొక్క జత 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 4 రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ తురులగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతము ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
అయ్యో ఇప్పుడు మొత్తం చేరుతున్నారు, ఇంక నీళ్ళు తెచ్చి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
ఉన్నాయి ఇంకో బాటిల్ can ఉంది, తెస్తా, ఇబ్బంది.
శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి సారథ్యంలో మాలపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పశుబల ప్రదర్శన పోటీలు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా జరుగుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. 5 రౌండ్లు పూర్తి చేసుకుని 6వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
అన్నదానికి సహకరించిన వాళ్ళ పేర్లు చెప్పాయా?
అన్నదానానికి సహకరించిన వాళ్ళ పేర్లు చెప్పు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ యొక్క జత వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
10 అవ్వచ్చు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. ప్రథమ స్థానానికి నిమిషము 30 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఈ యొక్క జత 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి. జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, డాక్టర్ హుసేన్, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
రికార్డు
7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
ఏమండి, ఏంది మీరు అదే ఎక్కడ నుంచి కనపడదా? ఓవరాల్ అండి, ఓవరాల్ గా స్కోర్ హైయెస్ట్ స్కోర్ చేసిన 25,000 రూపాయలు అంట ఎమ్మెల్యే తర్వాత చెప్పి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ యొక్క జత 1 నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నిమిషము 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ దూలగుంట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు శ్రీ కాసు వెంకటేశ్వర రెడ్డి గారు, Kasu charitable trust chairman, Tatiparthi Chennareddy seven hills, YS గారు చీమకుర్తి, వెన్న రాజశేఖర రెడ్డి గారు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఈ యొక్క జత 1 నిమిషము 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
అది స్కోర్ లాస్ట్లో తప్పు చెప్పాడండి, అది కూడా చూపించి అది కూడా అడ్జస్ట్మెంట్ సరిగా చెప్పాడు ఇందాక.
9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ దూలగుంట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
కాంపిటీషన్లో ఉన్నానండి, వీడియో పెడతానికి టైం లేదు, సారీ. దేవ యొక్క వర్ధంతి ఈరోజు. యాక్చువల్గా నరసింహారెడ్డిని ఇతన్ని తీసుకున్నామండి. నరసింహారెడ్డి హ్యాండ్ ఇచ్చాడు మనకు, గోవిందపల్లి నరసింహారెడ్డి. నారాయణ స్వామి గారు ఖాళీ లేదని చెప్పారు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
AS Reddy brother.
10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జతతో ఉదయం పూట చివరి జత తిరిగి మధ్యాహ్నము 3:30 నుంచి ప్రదర్శన జరపబడును. 10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న సిద్ధి మల్లేశ్వరి మర్రివేముల యొక్క జత కన్నా ఈ యొక్క జత 11వ రౌండ్లో 2 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత అటు చివరకు వెళ్లి తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 22 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతము రెండో స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్ళాలా, తిరిగి మరలా ఇటు చివరకు రావాలా, మరలా తిరిగి 22 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. మీకు సమయం చివరి 5 నిమిషాలు ఉన్నాయి.
కృష్ణారెడ్డి గారు,
అయ్యా, ట్యాంకర్ వాళ్ళు ట్యాంకర్లు ఎద్దులకు నీళ్లు పోయాలంట కమిటీ సభ్యులు చెప్తున్నారు.
అది మీ ప్రాబ్లం. అది
దయచేసి కమిటీ పెద్దల నిర్ణయం మేరకు ఎద్దులకు ఎక్కడైనా కూడా ట్యాంకర్ల ద్వారా నీటి సదుపాయాన్ని ఏర్పాటు చేయాలి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాలు 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. ప్రథమ స్థానానికి వెనుకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న మర్రివేముల ఎడ్ల జతకు 3 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీకు సమయం చివరి 4 నిమిషాలు ఉన్నది. ఈ యొక్క జత అటు చివరకు వెళ్లి తిరిగి 22 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతము రెండో స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్ళి తిరిగి 22 అడుగుల 10 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతము మీరు రెండో స్థానంలో కొనసాగుతారు.
అది ఎమ్మెల్యే గారి అనౌన్స్మెంట్ అండి అది.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జతకు 2 నిమిషాలు 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయము చివరి 3 నిమిషాలు. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో 22 అడుగుల 10 అంగుళాలు క్రాస్ అయినాయి. ప్రస్తుతము రెండో స్థానంలో కొనసాగుతున్నారు. రెండో స్థానంలో కొనసాగుతున్నారు. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
రాజశేఖర్ గారు.
మీకు సమయము చివరి 2 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతము ఈ యొక్క జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రథమ స్థానానికి 2 నిమిషాల 45 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 1 నిమిషం ఉన్నది. 50 సెకండ్లు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు 19 నిమిషాల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని 16వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 35 సెకండ్లు, 30 సెకండ్లు.
25 సెకండ్లు, 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తి.
ధీరా వర్ధంతి సందర్భంగా ఒంగోలు జాతి పశు ప్రేమికులందరూ ధీరకు జోహార్లు తెలియజేస్తున్నారు. మన ఛానల్ నుంచి Raju Creatives The Life of Ongole Cattle నుంచి మహానంది హ్యాట్రిక్ విజేత ధీరకు జోహార్లు. ధీర ఎప్పుడు అభిమానుల గుండెల్లో ఉంటుంది. మొత్తం 7 జతలండి. 3 జతలు అయిపోయాయి. మధ్యాహ్నం నుంచి సాయంత్రం నుంచి 4 జతలు మిగిలిన ప్రదర్శన.
డ్రాలో ఇప్పుడు కట్టినటువంటి మూడవ జత యజమాని శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఆర్ యాదవ్ గారు, డాక్టర్ హుస్సేన్, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత వారికి కేటాయించిన నిర్ణీత 20 నిమిషాల కాల వ్యవధిలో 15 రౌండ్లు పూర్తి చేసుకుని అదనపుగా 131 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగి అనగా 3881 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతము ఈ యొక్క జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 3881 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది.
మొత్తం 3 జతల స్కోర్ చెప్పు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోరెడ్డి కేశవరెడ్డి గారి యొక్క ఎడ్ల జత 4325 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగడం జరిగినది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జక్కుల సహస్ర యాదవ్ హుజూర్ నగర్ వారి యొక్క జత 3881 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగడం జరిగినది. మూడో స్థానంలో కొనసాగుతున్న చింతి మల్లేశ్వరి మర్రివేముల పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి యొక్క జత 3272 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది.
ఇక్కడ బ్రేక్ అండి. బ్రేక్ తర్వాత సాయంత్రం 3:30 నుంచి ఆర్కే bulls తోటి స్టార్ట్ అవుతుంది పందెం.